రావమ్మ దత్తత పుత్రిక ఏం రాసిందో చూడాలి. ఇక చూడు, ఇగో ఇదే దత్తత పుత్రిక అంటే మళ్ళీ మీరు ఎవరో అనుకునేరు. ఇగో వీళ్ళే, ఈ పేపర్ వాళ్ళే పిలిచి మరీ ఇంటర్వ్యూ ఇచ్చిండు. హైలైట్ ఇది, చరిత్రలో నిలిచిపోయే అంశం. ఒక ముఖ్యమంత్రికి చైర్లో కూకొని ఇట్లా బొకే ఇస్తా అంటే ఎదుటున్న, ఇప్పుడు నేనే ఉన్నా, నేను వెళ్ళి ముఖ్యమంత్రి, నేను రేవంత్ రెడ్డి గారు కూకున్నాం అనుకోండి ఉదాహరణ, బాగానే ఎందుకు మీకు లైవ్ చెప్తారు. రాధాకృష్ణ కూకున్నాడు, రేవంత్ రెడ్డి ఆ రాధాకృష్ణ అట్లా కూకొని బొకే ఇస్తే మా బానిస సారు లేచి సీఎం సార్ ఇట్లా తీసుకున్నాడు బొకే. అసలు ఆయన లేచి నాకు ఇవ్వాలి ముఖ్యమంత్రి పదవికి, ఆ కుర్చీకి మాకు గౌరవం ఉన్నది. ఎంత చిల్లర చేస్తున్నారు చూడరి. అందుకే ఆంధ్ర పెత్తందారు దగ్గర ఆంధ్ర బోట్లు, ఆంధ్రాకు సంబంధించి బానిసలుగా ఉన్న వ్యక్తులు ఏం చేయలేరు, తెలంగాణ ప్రాంత ప్రజలైతేనే చేస్తారు. కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థులుగా అద్దంకి అండ్ మహేష్ అట. సో పూర్తి స్థాయిలో కూడా ఎమ్మెల్యే కోటాలో దక్కనున్న అవకాశం. పరిశీలనలో చిన్నారెడ్డి, వేణుగోపాల్, బలరాం నాయక్, పటేల్ రమేష్ రెడ్డి పేర్లు ఉన్నాయి. గవర్నర్ కోటాలో కోదండరాం, అలీ ఖాన్ నేడు ప్రకటించనున్న కాంగ్రెస్ అధిష్టానం అంటూ కూడా మరో అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. మొత్తానికి కాంగ్రెస్ కు సంబంధించిన ఎమ్మెల్సీ అభ్యర్థులు ఇక అద్దంకి దయాకర్ అంటే పోరాటం చేసినాడు, ఇయ్యాల్సిందే, ఇక అందరికీ ఇయ్యాల్సిందే ఆల్మోస్ట్. ఇక ఇయ్యరి సరే చెయ్యరి, మేము అద్దంటున్నాం అని చెయ్యరి, ఈయన ఇవాళ వాళ్ళతో. ఇక ఇక ఈ ఈ చిలకమ్మ అయితే చిట్టి చిలకమ్మ ఇది, అమ్మ చింటి చిలకమ్మ, అమ్మ కొట్టిందా, గుట్లో పెట్టినవా, గుటుకున మింగినవా. తెలంగాణ అయ్యింది బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పుడకోరు ముచ్చట్లు రాసేది ఈ పత్రిక. నిజంగా అదేంది ఎదుగుతా అంటే ఈర్షాద్వేషం కుల్లుకు తంత్రం ఇదేనా అని ఒక పాట ఉంటుంది చూడు, అచ్చం దీనికి సూట్ అవుతాయి ఈ పదాలని. ఇక చూడు ఏముండే ఈ పత్రికలు చూడుర్రి. ఆ చిట్టి తల్లి ఏం రాసినామమ్మా, బీజేపీ ఆర్ఎస్ఎస్ పని విద్వేషాలు రెచ్చగొట్టమేడమే. కాంగ్రెస్ కాంగ్రెస్ గురించి రాస్తాడు, ఎందుకంటే ఈయన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ప్రస్తుతం. పంచకట్టులో మోడీ సపోర్ట్ చేయాలి, ఏమన్నా నిధులు ఉంటే రావాలి. మల్లన్న సాగర్లో భూకంప జోన్లు, అరే ఇది మన ఇది ఒకటి కొత్త విషయం చూద్దాం. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం ఇక చూడు పొన్నం ప్రభాకర్ అనేది రాసిండు, ఇది అయిపోయింది, ఇది అయిపోయింది. బడ్జెట్ టార్గెట్ ఆరు గ్యారెంటీలు. ఒకసారి ఇది ఈ రెండు అంశాలు వీళ్ళ డబ్బా చేస్తున్నారు. ఇక నిన్న మా బాపు ఫోన్ చేసిండే, మా బాపు ఫోన్ చేస్తే మా వాడికి పాపం మా కార్యకర్త ఏంటంటే మా మా బాబు ఫోన్ చేసిండంటే మాకు ఉత్సాహం మంచిగా ఉబ్బి తబ్బిపోతాం అన్నట్టు. అయితే మా వాడికి ఏంటంటే కేసీఆర్ బాబు ఫోన్ చేసేటాలకు కేసీఆర్ బాపుకు ఫోన్ చేసేటాలకు మా వాడికి సంబరం అయింది. సంబరం అయిపోయి వీడియో తీసుకున్నాడు, సోషల్ మీడియా చెక్కలు కొడుతుంది. ఇక దానికి అమ్మ ఒక్కొక్కడు ఎట్లా రాసుకొస్తాను, కొన్ని వెబ్సైట్లు చదివితే చెవులలోకి వెళ్ళి, ముక్కలు నోట్లలోకి వెళ్ళి, కళ్ళలోకి వెళ్ళి, ఆఖరికి ఇంటికెళ్ళకి వెళ్ళి కూడా రక్తాలు కారుతాయి, అట్లా రాసుకొస్తారు. ఒరే నాయన నేను చదువుతాను, నేను బాపు ఎందుకు చేసిండంటే ఫామ్ హౌస్కు వచ్చి అవసరం చేసుకుంటా అవసరం. అయ్యో ఈ మాట అన్నాడా? కొంచెమన్నా సిగ్గుండాలి వార్త రాష్ట్రానికి. ఓ ఎలావా మల్లవా నువ్వన్నా తిట్టరాదు, మల్లయ్య ఎల్లయ్య నువ్వన్నా తిట్టరాదు, ఏంది పరిస్థితి? కొంచెమన్నా సిగ్గుండదా ఈ వార్త రాష్ట్రానికి? కేసీఆర్ బాపు ఏం చెప్పిండు, ఈడ ఏం జరుగుతుంది? ఆగు మీకు ఆడియో అయినా పెడతా. బాపును చూడు, అబ్బబ్బబ్బబ్బా ఏడ దొరికితే ఎట్లా చేద్దామా అనుకుంటారు. కేసీఆర్ బాపు ఏడున్నాడు? బాపు బాపు ఏడున్నావే? ఇక చూడుర్రి,
రేపు పంపిస్తాము సిక్స్
ఒకసారి నువ్వు
నీ ఓటు పదకొండు లక్షలు కదా.
అవును సార్.
పదకొండు లక్షలు ఉన్నాయట కదా అన్నాడు.
రేపు పంపిస్తాము సిక్స్
సరే.
పదకొండు లక్షల అది బాకీ ఉన్నది కదా రేపు పంపిస్తా అని చెప్పిండు. అయిపోయిందా?
రేపు మధ్యాహ్నం కూడా మీకు పంపిస్తారా?
ఈ మన ఇప్పుడు మల్చింగ్ షీట్ అన్నీ పంపించిన సార్.
నేను చెప్పేది మధ్య సీటు కూడా డబ్బులు ఏమైనా ఉన్నాయా?
సార్
పదకొండు లక్షలు వేరేనా?
వేరే సార్ అవి. మళ్ళీ సీడు సీడ్ చెప్పింది సార్.
ఏమంటున్నా ఫస్ట్ ఇప్పుడు
Sir
పాత కింద తీసుకో, రేపు
sir
fast ఏం ఫస్ట్ ఏం చెప్పిండంటే పాత అన్ని క్లియర్ చేసుకో ఫస్ట్,
డేస్లో మళ్ళీ కొత్త బడ్జెట్ కూడా ఇచ్చేస్తాయి.
okay sir, okay sir.
ఇంకొంత కూడా పంపించాను.
టూ త్రీ డేస్లో మొత్తం అలా జంప్ కావాలి.
అయితే సార్ పంపిస్తాను సార్.
యూరియా కానీ ఇంకా ఏం కానీ
సరే సార్.
ఆ మూడింటికి ఎక్కువ నేను ప్రకారం చెప్పాలి, పంపిస్తాడు.
సార్
అర్జెంట్ రెండు మూడు నాలుగు రోజులు కొంటాం.
సార్ పంపిస్తాను సార్, అయిపోతుంది సార్.
రైట్, తెచ్చినవాడే బాబు.
సార్ సార్ మంచిగా ఉన్నారా సార్ ఆరోగ్యం?
బాగా అయింది, బాగా అయింది, చాలా బాగా అయింది.
సార్ సార్ ఓకే సార్, సంతోషం సార్.
రేపు ఒక పది పది వస్తున్నా, ఫోన్కే వస్తున్నాను ఒక పది పది.
సరే సార్, సరే sir.
Right.
Okay sir, thank you sir, పంపిస్తాను సార్.
ఎక్కడన్నా వ్యవసాయం చేసుకుంటాను కేసీఆర్ చెప్పిండనే దొంగ ముచ్చట్లు కాకపోతే బట్టగాల్సి మీదేసే ప్రయత్నం ఇదంతా. అరే నీ సన్నాసులారా ఎందుకు రాస్తారు? కేసీఆర్ ఏమన్నాడు, బాబు నీది ఎంత ఉన్నది అని అడిగాను. ఒక్కసారి ఏమని చెప్పిండు కేసీఆర్ బాపు? బాపు చెప్తే ఇప్పుడు మనం చర్చించాలి, ఇది చాలా అవసరం, ఇంపార్టెంట్ టాపిక్. కేసీఆర్ను ఎట్లా బదనాం చేస్తున్నారు అనేది ఇప్పుడు మన తెలంగాణ సమాజానికి తెలవాలి. లేకపోతే ఏం చేస్తారంటే వీళ్ళు ఆగమాగం అడివి అడివి రాస్తారు అన్నట్టు. ఇప్పుడు నేను చెప్తాను, నేను కేసీఆర్ బాపు ఏమన్నాడు, అవసరమైన ఎరువులు ఇత్తనాలు పంపి ఎరువుల వ్యాపారికి మాజీ సీఎం కేసీఆర్. దాని తర్వాత ఇక్కడ రాసి ఎర్రవల్లి ఫామ్ హౌస్కు వచ్చి ఎరువులు వేసుకుంటా వ్యవసాయం చేసుకుంటానని, అవసరమైతే ఎరువులు పంపాలని. ఇవన్నీ లంగ ముచ్చట్లు, దొంగ ముచ్చట్లు, పుండకోరు ముచ్చట్లు. ఈయనకి మరి సౌతల పోరు ఉన్నదో ఏం పాడు పాడు ఈయన పాడుగాను. ఇక చూడు, ఎర్రవెల్లి ఫామ్ హౌస్కి వచ్చి వ్యవసాయం చేసుకుంటానని అవసరమైన ఎరువుల వ్యాపారి పంపించాలని బాపురెడ్డికి మాజీ సీఎం ఫోన్ చేసిండు. ఇవన్నీ లంగ ముచ్చట్లు. తెలంగాణ ప్రజలారా, వెలుగు వెలుగుతున్న వెలుగమ్మకు కంటికేమన్నా కళ్ళ సూపు సక్కలేదో, చెవులకేమన్నా సక్క వినబడతలేవో ఒకసారి తీసుకపోరు. మీకు ఆడియో అయితే వినవేచ్చినా కదా, అలా కేసీఆర్ బాపు ఎక్కడన్నా వ్యవసాయం చేసుకుంటా పదకొండు లక్షలు ఉండే అవన్నీ క్లియర్ చేసుకో, ఇప్పుడు మళ్ళా కూడా ఇస్తాడు, ఎవరో వచ్చి ఇస్తారు అని చెప్పిండు బాపు. ఇద్దరు నువ్వు ఏం రంది పడకు, ఇప్పుడు కావాల్సిన ఎరువులన్నీ పంపించమని చెప్పిండు. మొత్తాన్ని పంపించమన్నారు. పంపి అంటే బాపు సార్ మీకు ఎట్లా ఆరోగ్యం మంచిగా ఉంది అంటే మంచిగానే ఉన్నాయి, పది రోజులలో వస్తా అని కూడా చెప్పిండు. ఇక గీ దీనికి ఇక ఇక దొంగ ముచ్చట్లు ఇవన్నీ కలిపి ఏం చేస్తారంటే ఇక ఈడి వరకే కట్ చేస్తారు. మళ్ళీ ఈడి వరకే కట్ చేసి ఫామ్ హౌస్కి వచ్చి వ్యవసాయం చేసుకుంటా అని చెప్పిన కేసీఆర్ కథం. ఇవన్నీ దొంగ ముచ్చట్లు. ఏవన్నీ ఏవనికి ఏవని భజన చేయనికి అవి ఈ దొంగ ముచ్చట్లు ఎందుకు రాస్తావా?
బాబా వివేకము, నీ వివేకం ఏడగోలిపోతున్నావు, నీ సహనం ఎందుకు? నీకు మంత్రి పదవి రాలేదు అందుకోసమైనా ఈ పిచ్చి రాతలు? కేసీఆర్ వచ్చి వ్యవసాయం చేసుకుంటా అని నువ్వు నిరూపిస్తావా? ఇప్పుడు అన్న ఆడియోలో నేను నిరూపిస్తా. నీ నువ్వు చూపించి నీ నేను ఇనవెచ్చిన ఆడియో పట్టుకుని వస్తా, ఆయన దగ్గరికి డైరెక్ట్ ఆ వ్యాపారి దగ్గరికే పోదాం. ఏ ఏం పేరు ఆయన వ్యాపారి పేరు రాసిర్రు ఏమన్నా? ఆ రాసిలు బాపురెడ్డి. బాపురెడ్డికి నేను ఫోన్ చేస్తా, బాపురెడ్డి నెంబర్ కూడా నెంబర్ దొరకవచ్చు అయినా ఫోన్ చేస్తా. ఇప్పుడు ఈ ఫామ్ హౌస్కి వచ్చి వ్యవసాయం చేసుకుంటానే అన్నాడా? ఎందుకు ఈ దొంగ ముచ్చట్లు కేసీఆర్ మీద? ఎందుకు ఇట్లా రాస్తున్నావు? ఎందుకు ఇట్లా రాస్తున్నావు అంటున్నా, ఎందుకు ఇట్లా రాస్తున్నావు అని చెప్తున్నా నేను. కేసీఆర్కు సంబంధించి వచ్చి వ్యవసాయం చేసుకుంటా అని అన్నాడా? బట్టగాల్చి మీదేసే ప్రయత్నం కాకపోతే ఏంది ఇది? ఆహా, బట్టగాల్చి మీదేసే ప్రయత్నం కాకపోతే ఏంది ఇది అంటున్నా. చూడుర్రి తెలంగాణ ప్రజలారా, ఫామ్ హౌస్కి వచ్చి వ్యవసాయం చేసుకుంటా, అవసరమైతే ఎరువులు విత్తనాలు పంపు. పా ఎరువుల వ్యాపారికి మాజీ సీఎం కేసీఆర్ ఫోన్ చేసిండు. ఇదంతా లేనే ఈ అవసరం అనే ముచ్చట్టుండి ఇదన్నీ దొంగరాతలే, ఇవన్నీ దొంగరాతలే. ఏ వీళ్ళని ఏమంటారో తెలంగాణ సమాజం ఇక మీరే ఆలోచించరు. ఇగో ఇగో ఇక్కడ నుండి ఇగో ఇదంతా దొంగరాతలు లంగరాత, ఈ పదాలే లేవు వీళ్ళు సృష్టించిన ఇవన్నీ. గతంలో కూడా గిట్లనే అయిన కథ. నీ వీళ్ళేదో నీతి నిజాయితీతో రాస్తారని నేను రా నేను చదివిన, అందుకే నేను బహిరంగంగానే తెలంగాణ ప్రజలారా క్షమించు బాపు నువ్వు మళ్ళీ రావాలి అని కూడా చెప్పిన. అంత ధైర్యం గల గుండిది. ఇక చూడరు ఇవన్నీ లంగం ముచ్చట్లే, ఫేక్ ఫేక్ ఇట్లా కొట్టి. కేసీఆర్ ఏం చెప్పిండు అక్కడ ఫామ్ హౌస్లో తన వ్యవసాయ, అది ఫామ్ హౌస్ కూడా కాదు నా లొట్ట పీసు, ఆ వ్యవసాయం చేసుకునే వ్యవసాయ భూములకు సంబంధించి ఆడ మొత్తం పంపించమని చెప్పిండు. దాంట్లో తప్పే ఉన్నదండి. దానికి ఈయన ఇక చూడు, ఈయన ఈయన రాతలు చూడు, ఈయన కథ చూడు, ఈయన లక్షణం చూడు. అందుకే చెప్పినాను దొంగరాతలు రాయకాయ వెలుగని. రైట్, ఇక గీల ముచ్చట చూడాలి మనం, చాలా ఇంపార్టెంట్ ఇది. మహాలక్ష్మి, గృహజ్యోతి, యువ వికాసం, ఇంకొకటి ఏంది ఇందిరమ్మ ఏంది చేయూత, రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, ఐదు గ్యారంటీలు. రైట్, గ్యారంటీలకు నిధుల అంచనా. మహాలక్ష్మికి పదహారు వేల కోట్లు కావాలి, రైతు భరోసాకి ఇరవై తొమ్మిది వేల కోట్లు కావాలి, చేయూతకు ఇరవై వేల కోట్లు కావాలి, దాని తర్వాత ఇందిరమ్మ ఇండ్లకు పదిహేను వేలు కావాలి, గృహజ్యోతికి పదివేల కోట్లు కావాలి, యువ వికాసానికి మూడు వేల కోట్లు కావాలి. అంత దగ్గర దగ్గర ఒక డెబ్బై ఎనభై కోట్లకు వస్తుంది. ఇక గుర్తుపెట్టుకోండి, వేల కోట్లు ఇవి, లక్షల కోట్లు అంగ వేల కోట్లు కావాలి. బడ్జెట్ గ్యారె ఏంది బడ్జెట్ టార్గెట్ ఆరు గ్యారెంటీలు, పథకాల అమలే లక్ష్యంగా అంచనాలు, ఏ స్కీమ్కి ఎంత అనే దానిపై పక్కా లెక్కలు, దాదాపు తొంభై వేల కోట్లు అవసరమైతాయని అంచనా వేసిర్రట.
తొంభై వేల కోట్లు వీళ్ళు ఏంది ఆరు గ్యారంటీలకు పెడతారట. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్కు సంబంధించి అన్ని డిపార్ట్మెంట్ల నుంచి అంచనాలను ఆర్థిక శాఖ తీసుకొచ్చిందట. ఇక మరి ఇక చూడురి తెలంగాణ ప్రజలారా, ఆరు గ్యారంటీలకు సంబంధించి తొంభై వేల కోట్లు కావాలి. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రం పూర్తి స్థాయిలో అప్పుల పాలైపోయింది, అసలు పైసలే లేవు, అక్కడ ఓన్లీ మట్టి కుండలే ఉన్నాయని చెప్పిండు. మరి ఇక ఎట్లా తెస్తారు ఏం చేస్తారు అనేది కూడా చూద్దాం. మరి ఈ హీరో అప్పు తేవాలి కనుక మళ్ళీ చెప్తాం, అప్పుడు అప్పు తేవాలి కనుక.